పెట్టక్కడ. అది కాదు, G for genius, I'm genius.
Yes sir.
The
Yeah
అక్కడ పెట్టు. జాగ్రత్త, కేర్ఫుల్. ఐటమ్స్ అన్నీ సరిపోయాయి కదా?
అన్నీ ఉన్నాయి సార్.
మొత్తం సెవెంటీ టూ ఐటమ్స్ ఉండాలి, ఏ ఒక్కటి తగిన ఊరుకునేది లేదు.
యా అన్నీ ఉన్నాయి. లేదు లేదు సార్.
బిల్ ఎంత అయిందండి?
Congrats sir.
Gift voucher వచ్చి ఉంటుంది. నేను చాలా lucky person.
Yeah
Gift voucher కాదండి, మీ bill round figure three thousand అయింది. క్యాషా కార్డా సార్?
నా టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఎంత అన్నారు?
Three thousand.
ఓ ఓహో. అక్క ఒకసారి వెళ్ళి రావా?
చెప్పు
అమౌంట్ కొంచెం తగ్గింది,
ఎంత తక్కువైంది?
అంటే కొంచెమే తగ్గింది.
ఎంత తక్కువైందో చెప్తే నేను మేనేజ్ చేస్తా.
త్రీ హండ్రెడ్
మూడు వందలే కదా, నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తా.
అంటే ఉన్న త్రీ హండ్రెడ్.
మూడు వందలు ఉన్నాయా? మూడు వందలతో ఏం కొందామని చెప్పొచ్చు నువ్వు?
కావంటే రేపు ఇస్తాను.
బాబు, రేపు ఇవ్వడం అంటే రేపు చేయడంతో సమానం.
పోనీ అరువు.
అరువు అంటే పరువు పోతుంది.
ఏరా సబ్బులకు సరిపోయే డబ్బులు తీసుకొచ్చి షాప్ మొత్తం కొందాం అనుకున్నావా?
అది కాదక్క,
అక్క ఓడికిరా అక్క, ఓడికక్క, నడు ఫస్ట్ బయటికి, నడవకపోతే నడ్డు ఇరుగుతా, నడు నడు.
అది కాదు, ఇందాక అక్కన్నావు, అది కాదు. అరే అరే పుష్ చేస్తారేంటి? అరే హెవీ పర్సన్ పుష్ చేస్తారా?
గంటేవాన్ని
దేడిది మగడేను. తీసుకోండి మ్యామ్, మస్తు ఉంటుంది మీకు సెట్, మస్తు ఉంటుంది మ్యామ్.
మేము చూసుకుంటాంలే, నువ్వెళ్ళు.
సార్ ఇది చూడండి సార్, ఆఫర్ ఉంది దీంట్లో.
ఏంటిది ఇది?
Shaving cream sir.
నాకెందుకు ఇప్పుడు?
సార్ గడ్డిలో ఉన్న మీ ఫేస్ పెరుగు గడ్డలా తయారవుతుంది సార్.
నిన్ను పొమ్మని చెప్పిన కదా, పో. ఇది తీసుకోంబో.
Okay sir.
ఓ
అయిపోయిందా తిరుగుడు? మేం చూసుకుంటాం మేం చూసుకుంటాం అంటే సర్కిల్ చూస్తారు అనుకున్నా, కానీ ఇట్లా సరసాలు ఆడతారు అనుకోలే.
మేడం, మీ పర్సనాలిటీ దగ్గర మాట్లాడా, మా పర్సనల్ విషయాలు అవసరం లేదు. నువ్వు నడు బేబీ, ఇక్కడ ఉండే మైండ్ ఆగమవుతుంది.
నీ మైండ్ ఆగమవుతుందేమో కానీ దీని మైండ్కి మాత్రం రోగం వచ్చింది. నువ్వెట్లా నచ్చినావో ఏమో.
ఏయ్ మంచిగా మాట్లాడు, దీని సంగతి తర్వాత చూసుకుందాం.
ఆ ఏం నేను ఈడనే ఉంటా, local twenty four by seven. అమ్మ నా కస్టమర్లు sir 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 sir
ఏంటమ్మా ఇది? నువ్వేదో సేల్స్ చేస్తావని సేల్స్ గర్ల్గా పెట్టుకుంటే మార్నింగ్ నుంచి ఒక్క సేల్ కూడా చేయలేదు.
సార్ ఒకడేమో డేట్ చూస్తాడు, ఇంకొకడేమో రేట్ చూస్తాడు, ఇంకొకడేమో పైసలు కక్కుర్తి పడతాడు, ఇంకొకడేమో నన్ను చూసి కథలు పడతాడు. అరే ఒకడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇంకొకటికి అడ్రస్ ఇవ్వాలి. నా వల్ల కాదు సార్, నీ షాప్ వద్దు, నాకు పని వద్దు, ప్లీజ్.